BRS పార్టీని సచ్చిన పావంటూ వీర లెవెల్లో వ్యాఖ్యానించిన chandrababu గారి శిష్యుడు ఒకసారి telangana లోని పల్లెల్లోకి వెళ్ళి చూస్తే నిజమేంటో తెలుస్తుంది. జనం సావగొట్టబోయే పాము ఎవరో తేట తెల్లం అవుతుంది. జనం కర్రలు పట్టుకుని రెడీగా ఉన్నారు సావగొట్టనికి. పాము రావడమే ఆలస్యం. అసలు దేశంలోనే సచ్చిన పాము ఏంటని అడిగితే అంగిలాగేసుకోవడం కూడా చాతకాని పిల్లగాడు కూడా చెప్తాడు congress పార్టీ అని. ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బగా ముక్కుతూ మూలుగుతూ 3 రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చింది. మరో 3 ఏళ్లలో ఈ 3 కూడా మిగిలే పరిస్థితి లేదు. ఊకే కేసీఆర్ నిందించడం తప్ప ఈ ముఖ్యమంత్రికి చేతనైంది ఏం లేదని ఇప్పటికే పలుమార్లు తేలిపోయింది. తన గురువు గారు, ఆయన అనుచరులు, సలహాదారులు ఏం చెప్తే అది గుడ్డిగా చేసుకుంటూ పోవడం తప్ప మరేం చేత కాదని స్పష్టమైంది. telangana కు ఆయువు పట్టుగా మారిన నీటిపారుదల రంగాన్ని విధ్వంసం చేస్తున్న తీరే ముఖ్యమంత్రి పనితీరుకు చక్కని ఉదాహరణ. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన kaleshwaram project పై ఆరోపణలు చేసి అపోహలు సృష్టించి దాన్ని మొత్తంగానే పడావు పెట్టిర్రు. గత ఏడాదిన్నరగా కన్నెపల్లి పంపులు చాలు చేయక మొత్తం నీళ్లను andhra pradesh కు విజయవంతంగా ధారాదత్తం చేస్తున్నారు. అదేమంటే కాళేశ్వరం కూలిపోయిందంటారు. కేవలం వ్యక్తిగత రాజకీయ కక్ష కోసం సమస్త telangana ప్రయోజనాలను పణంగా పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలోనే ఈయనొక్కరు కావచ్చు. 90% పూర్తయిన పాలమూరును పడవ పెట్టిర్రు. ఎన్నికలు కాగానే నాగార్జున సాగర్ను గురువు గారికి గిఫ్ట్గా ఇచ్చేసిర్రు. ఇక ఇప్పుడు banakacharla విషయంలోనూ రోజుకో మాట పూటకో మాటగా తయారైంది ఉత్తర కుమారుల ప్రగల్భాల పర్వం. krishna godavari లు బాబుగారి జాగీరైనట్టు ఇష్టం ఉన్నన్ని నీళ్లు తీసుకుపోండి అంటూ స్టేట్మెంట్లు ఇచ్చేస్తాడు. delhi పోయి అక్కడ కేంద్రానికి కూడా ఆంధ్రాకు నీళ్లు ఇచ్చేయండి అంటూ ఓ లేఖ కూడా రాసిచ్చొస్తాడు. అదేందయ్యా అట్లెట్లంటావు అని telangana తొలి నీటిపారుదల శాఖ మంత్రి harish rao గట్టిగా అంటే, అబ్బెబ్బే వరద నీళ్లలో మిగులు జలాల్లో మాకు వాటా ఉంటది, అవి మనవే అంటూ నాలుకలు గరుచుకుని మళ్ళీ సుద్దులు చెప్తుంటారు. banakacharla గురించి మొదట మాట్లాడిందే మాజీ మంత్రి harish rao. ఆయన చెప్పేదాకా కనీసం దాని గురించి ఈ ప్రభుత్వం గాని, ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గురువు గారు పెట్టిన సలహాదారు గాని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. harish rao గట్టిగా నిలదీయంగానే అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అక్కడి నుంచి డ్రామాల మీద డ్రామాలు ఆడడం మొదలైంది. తాము చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి రెడీమేడ్ గా BRS పై నిందలు వేయడం మొదలుపెట్టారు. యథా రాజా తథా ప్రజ అని అంటారు కదా, అలాగే నిజం కాకపోయినా సరే, తాము చెప్తున్నది పచ్చి అబద్ధమైనా సరే, పేరాగ్రాఫుల్లో 1-2 లైన్లు తీసేసినా సరే, గుడ్డిగా నిస్సిగ్గుగా విలువల వలువలన్నీ ఇప్పేసి మరీ అబద్ధాలు ఆడాల్సిందే. ప్రతిపక్షం ఇది నిజం అని ఎంత మొత్తుకున్నా తాము మాత్రం ఇలా కాదు అని తిరిగి తిరిగి తిట్టాల్సిందే.
పదే పదే BRS తప్పు చేసింది తప్పు చేసింది అని చెప్పడం ద్వారా దాన్ని ఏదో విధంగా నిజం చేయాలన్న దూరాలోచన, దురాలోచన బాబుగారి శిష్యులది. banakacharla పాపం గత ప్రభుత్వానిది అంటారు. ఎలా అయ్యా అంటే ఒక కాగితం తీసి అందులో ఎవ్వరికీ అర్థం కాని రెండు ముక్కలను బిట్వీన్ the lines అంటామే అలా చదివి వినిపిస్తారు. మొత్తం చదవరు, ఆ కాగితాన్ని ఎవ్వరికి చేతికియ్యరు. ఇచ్చినా వారి అండతో ఉన్న మీడియా కాబట్టి అందులోని అంశాలేవో ఆ మీడియా మాట్లాడదు. కాబట్టి తాము ఎన్ని అబద్ధాలు ఆడినా సేఫ్. harish rao ప్రతిపక్ష నేతలు ఇంకెవరైనా మాట్లాడితే అవి ఎలాగూ కవర్ కావు, అలా కూడా తాము సేఫ్. ఇప్పుడు banakacharla విషయంలో జరిగింది ఇదే. banakacharla godavari తో పాటు krishna జలాలను కూడా దోచుకుని పోవడానికి ఆంధ్ర ముఖ్యమంత్రి కుట్రలు చేస్తుంటే దాన్ని గట్టిగా అడ్డుకోవాల్సింది పోయి ఈ పాపం మీదే మీదే అంటూ ఫిడేల్ వాయించుకుంటూ కూర్చునే ముఖ్యమంత్రి బహుశా దేశంలోనే telangana లో మాత్రమే కనిపిస్తారేమో. ఈ ముఖ్యమంత్రి ఎంత భయస్థుడో banakacharla మీద 2 సార్లు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లలో స్పష్టంగా బయటపడింది. అది కూడా అసెంబ్లీ బయట. మొదటి ప్రెజెంటేషన్ ఏమో telangana ఎంపీలతో జరిగింది. అందులో దేవాదుల ఏ బేసిన్ లో ఉంది, banakacharla ఎక్కడున్నదంటూ చిత్ర విచిత్రమైన ప్రశ్నలు వేసి అభాస్ పాలయ్యారు. ఆ తర్వాత ప్రజాభవన్లో మరో ప్రెజెంటేషన్ ఇచ్చి కేవలం congress ఎమ్మెల్యేలను మాత్రమే పిలుచుకున్నారు. గమనించాల్సింది ఏంటంటే రెండూ కూడా అధికారిక కార్యక్రమాలే. కానీ BRS ఎమ్మెల్యేలను పిలవకుండా ముఖ్యమంత్రి చాలా చాలా జాగ్రత్త పడ్డారు. ఒకవేళ పిలిస్తే harish rao హాజరైతారు. ఆయన హాజరైతే ఆయన ముందు ఎవ్వరు నిలవలేరు, ఒక్కొక్కరి బండారం బయటపడుతుంది. అందుకని వీలైనంత వరకు హరీష్ రావుకు దూరంగా ఉండాలన్న ధోరణితోనే ముఖ్యమంత్రి తీరు సాగుతున్నది. ఆయన ఒక్కొక్క పాయింట్ విస్తారంగా చెప్తే వీరు ఒక సెకండ్ కూడా నిలవలేరు. అందుకే అసెంబ్లీలో అయినా సరే ఆయన్ను మాట్లాడనిచ్చే ధైర్యం చేయరు. బయట మాత్రం పనికి మాలిన ఆరోపణలు చేస్తుంటారు. ఈ ముఖ్యమంత్రి లెక్క ఎట్లుంటదయ్యా అంటే ఏం జరిగినా సరే BRS ను మానసికంగా బలహీనం చేయాలని చూడటం. ఇప్పుడిప్పుడే బీజేపీ ఎలాగూ పైకొచ్చే అవకాశం కనిపించడం లేదు కాబట్టి BRS పట్ల వ్యతిరేకత రోజు రోజుకు పెంచాలని మైకు దొరికినా దొరక్కున్నా విషం జిమ్ముతూనే ఉంటారు. కానీ తినగ తినగ వేము తీయగుండు అనే సామెత ఈ ముఖ్యమంత్రికి తెలిసినట్లేదు. రోజు ఈయనగారి తిట్ల పురాణం విని ప్రజలకు కూడా విసుగొచ్చింది. ఊర్లల్లకి పోయి ఎవరినైనా అడిగితే వాళ్లే చెప్తారు, ఊకే తిట్టడం తప్ప ఏం చేతనైతుంది ఈయనకు అని ముఖాల మీదనే అంటున్నారు. డాంబికాలు మాట్లాడుకోవడానికి చాలా బాగానే ఉంటాయి. తిట్లు శాపనార్థాలు తప్ప మరో మాట తెలియని ముఖ్యమంత్రికి telangana ఇంటి పార్టీ అస్తిత్వం గురించి, ప్రజల గుండెల్లో దాని స్థానం గురించి ఏం తెలుసు? కేవలం గత ప్రభుత్వంపై, గత ప్రభుత్వ పాలకులపై తమకండగా ఉన్న మీడియా సాయంతో ప్రజల్లో ఒక తాత్కాలిక వ్యతిరేక అభిప్రాయాన్ని సృష్టించి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రికి Telangana అన్న మాటే చిరాకుగా మారింది. ఇప్పుడు telangana అన్న మాట అనవద్దంట. మొన్న ఒక congress ఎమ్మెల్సీ, నిన్న బీజేపీ ఎమ్మెల్యే జై telangana అనవద్దు అని నిషేధాజ్ఞలు విధిస్తున్నారు. ఎందుకంటే వాళ్లకు జై telangana అంటే భయం. అందుకు బలమైన కారణం ఏంటంటే telangana అంటే BRS, BRS అంటేనే telangana. అందుకే జై telangana అనాలంటేనే భయపడుతున్నారు.